నుంచి మీతో పంచుకుంటున్నాను sir. Thank you very much sir. ఇప్పుడు మన గౌరవ గవర్నమెంట్ విప్
బీర్ల ఐలయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ప్రజాపాలన ప్రారంభంగానే మొదటగా తెలంగాణలో మహిళ ఆత్మగౌరవం పెంచడం కోసం ప్రప్రథమంగా చేసినటువంటి ఈ మహిళా మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించుకొని ఇప్పటికీ 200 కోట్ల మంది మహిళలు ఉచిత ఆర్టీసీని వాడుకొని ఈ ప్రభుత్వం 6,680 కోట్లు కేటాయించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఆత్మగౌరవంతో పాటు మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారి పెద్దలకు, ఆర్ఎండ్బి శాఖ మాచులు Komatireddy Venkat Reddy గారికి, ఆర్టీసీ శాఖ మాచులు బీసీల ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గారికి, ఎండీ గారికి, అదేవిధంగా ఆర్టీసీ అధికారులకు, ఇక్కడ వచ్చిన పేరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసి ఈ రోజు వరకు 2 కోట్ల మంది మహిళలు ఈ ఉచిత బస్సు వాడుకున్న
సందర్భంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలు ఒక సంబరాలుగా చేసుకున్నటువంటి
ఈ కార్యక్రమం దీనికోసం ప్రత్యేకంగా 6,680 కోట్లు కేటాయించి మహిళలకు పెద్దపీట వేసినాం. అదే కాకుండా ఈ ఆర్టీసీ డిపోల్లో మహిళలకు కూడా ప్రాధాన్యం ఇచ్చి ఆర్టీసీలో మహిళలకు సొంత బస్సులు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఇలా మన రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని తెలంగాణలో ఆత్మ గౌరవం పెరిగే విధంగా
మహిళలకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం. అదేవిధంగా అన్ని వర్గాలను కలుపుకొని ఇలా నిజంగా
గత ప్రభుత్వాల్లో ఆర్టీసీ మునిగిపోతుందంటే ఇలా ఆర్టీసీని అన్ని విధాలు ఆదుకొని లాభాల బాటలో తీసుకొచ్చి ప్రతి పల్లెకు ఆర్టీసీ సౌకర్యం కల్పించిన ఘనత ఈ ప్రజా ప్రభుత్వానికి. కాబట్టి ఇంకా ఆయా గ్రామాలలో బస్సు సౌకర్యం పునరుద్ధరించడం కోసం మన గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు కూడా ఈ ఆర్టీసీకి కూడా అత్యధికంగా నిధులిచ్చి కొత్త బస్సులు కొనుగోలు చేయడానికి ఇప్పుడే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా పర్మిషన్ ఇవ్వడం చాలా సంతోషం. అదేవిధంగా మా ఆలేరు నియోజకవర్గం యాదాద్రి యాదగిరిగుట్ట తిరుపతి మొదటి తిరుపతిగా ఉన్నటువంటి యాదగిరిగుట్టలో అన్న గుట్టపై పోవడానికి మహాలక్ష్మి పథకం వర్తిస్తలేదన్న అక్కడొచ్చే భక్తులకు మహిళల కొండపై పోవడానికి ఆర్టీసీ మహాలక్ష్మి పథకాన్ని కూడా వర్తింపజేయాలని చెప్పి మా ప్రాంతంలో కూడా కొన్ని కొత్త బస్సులు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మా మంత్రివర్యులను, మా డిప్యూటీ సీఎం గారు కోరుతూ ఈ సంబరాలు నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళల గౌరవం పెంచినందుకు మన ప్రభుత్వాన్ని అభినందిస్తూ నిజంగా చాలా సంతోషం. ఇలా మహిళలు
ఆత్మ గౌరవంతో ఇలా తెలంగాణలో ఉండంటే ఇది ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారి సహకారం అని చెప్పి చెప్పక తప్పదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు.
Thank you so much sir. ఇప్పుడు మన honourable minister for transport Shri Ponnam Prabhakar గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, రవాణా ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్.